A E రాణామణి నా పేరు. మాది ఇంగపాలెం. నన్ను గ్యామలోకి మళ్ళా కాసమ్మ గారని నన్ను దింపారు. నన్ను దింపింది అమ్మ మలకాసమ్మ. నన్ను బాగా ఈకిలిసి అయిపోయాను ఆ మధ్యలో. అమ్మ నీకు పర్వాలేదు, గ్యామలో దిగమ్మ నువ్వు, నీకు బాగా ఉంటుంది అని ఆ అమ్మ చెప్పింది. ఆ చెప్పిన కాంచి నా ఆరోగ్యం శుభ్రంగా ఉంది. నా ఆరోగ్యం బాగా ఉంది. ఆ అమ్ములాన్ని నన్ను ఇలాగా నడుస్తున్నాను. ఆ బద్రికి తండ్రికి మా ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు అలా ఉన్నాయండి. ఇవన్నీ వగ్గేసి నన్ను గ్యాలో దిగాను. గ్యాలో అలా నన్ను అలా నడుపుతుంది. నాకు ఆరోగ్యం బాగా ఉంది. నేను శుభ్రంగా నడుస్తున్నాను. నా బిడ్డ ఉన్నది, ఆ బిడ్డ నుంచి నన్ను కొంచెం ఆరోగ్యం సెలవు తీసుకుంటున్నాను. అమ్మ మలకాసమ్మ, నువ్వు ఆరోగ్యం పాడు చేసుకోకు, నువ్వు ఆరోగ్యం శుభ్రంగా నడుగు, పిల్ల ఉన్నది కదా అలాగనేసి ఆ అమ్మ నాకు ధైర్యం చెప్తుంది. ఆ ధైర్యం మీద అలా నడుస్తున్నాను. నాకు ఆరోగ్యం శుభ్రంగా.